నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఎన్నో పోషక విలువలున్న పచ్చి బొప్పాయి కూర చేస్తున్నానండి ఈరోజు. ఇది డైజెషన్కి ఎంతో హెల్ప్ చేస్తుందండి. అలాగే లేడీస్ మెన్స్ట్రల్ పెయిన్కి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విటమిన్ అధికంగా ఉండడం వల్ల స్కిన్ హెల్దీగా ఉంటుందండి. పొటాషియం అండ్ విటమిన్ సి కూడా దీంట్లో పుష్కలంగా ఉంటాయి. డెలివరీ అయిన లేడీస్కి పాల ఉత్పత్తికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇన్ని పోషక విలువలున్న ఈ పపాయ అందరూ తినవలసింది. అయితే ప్రెగ్నెంట్ లేడీస్ ఇది తినవద్దండి. డాక్టర్సు మరికొందరు ఇది తినవచ్చు, మరేమీ పర్వాలేదని చెప్పినప్పటికీ ఎన్నో అనుభవాలతో మన పెద్దవాళ్ళు ఇది తినవద్దని చెప్పారు కాబట్టి వాళ్ళ మాటను పాటించడం మంచిదని నా అభిప్రాయము. అయినా పోషక విలువలున్న ఇంకా ఎన్నో కూరగాయలు ఉండగా ఇది మాత్రమే తిని ఆ టైంలో రిస్క్ తీసుకోవడం మంచిది కాదని నా ఉద్దేశము. మిగిలిన అందరూ ఇన్ని పోషకాలున్న ఈ వెజిటబుల్ తిని దీని ఉపయోగాలన్నీ పొందాలి. ఇది శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని తుడిచి ఇప్పుడు చెక్కు ఈ విధంగా తీసుకోవాలి. నేను నువ్వుల పొడి తయారు చేస్తున్నాను. అందుకోసం వన్ బౌల్ నువ్వుల పప్పు, కొన్ని ఎండుమిర్చి వేసి వేపుకుంటున్నాను. Dry roast. ఈ నువ్వుల పప్పు అంతా ఈ కూరకు అవసరం లేదండి. నేను నువ్వుల పొడి చేసి ఇంట్లో పెట్టుకుంటున్నాను. వేగిపోయిందండి, తీసేస్తున్నాను. Two tablespoons oil heat చేసి అందులో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి వేపుకోవాలి. మినప్పప్పు సగం వేగాక వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి వేపుకోవాలి. కరివేపాకు కూడా వేసి ఇప్పుడు వేపుకోవాలి. బొప్పాయి ముక్కలు ఇప్పుడు పోపులో వేసి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ వాటర్ వేసి మగ్గించుకోవాలి. మనం వండుకునేటప్పుడు పపాయ పూర్తిగా పచ్చిది గట్టిగా ఉన్నదానితోనే కూర వండుకోవాలి. ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవచ్చు. ఈ స్మాల్ బౌల్తో నువ్వుల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నువ్వుల పొడి వేసాక ఒక టూ త్రీ మినిట్స్ అయ్యాక ఆఫ్ చేసేయవచ్చు. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇందులో మనం నువ్వుల పొడి కూడా వాడాం కదా, ఆ నువ్వుల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి అండ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఇది లివర్కి కిడ్నీకి కూడా చాలా మంచిది. And anti inflammatory and anti ట్యూమర్గా కూడా ఇది పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.